Friends, welcome back to my channel. నేను మీ తెలుగు అమ్మాయి లహరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? నేను వచ్చి అప్పుడే వన్ ఇయర్ నుంచి డిబ్బీలో అయితే డబ్బులు వేస్తున్నానండి. డిబ్బీలో డబ్బులు అంటే దేవుడికి పెడతాం కదా, పెట్టిన డబ్బులన్నీ నేను వన్ ఇయర్కి ఒకసారి అలా ఓపెన్ చేస్తాను. ఇది నిండిపోయింది, ఎక్కువ చిల్లర ఎక్కువ ఉన్నట్టుంది, బరువు ఎక్కువగా ఉందని అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి వీటికి అవన్నీ వేరు వేరు చేశాను. ఇవైతే నేను దేవుడికే ఉపయోగిస్తానండి. అంటే గుళ్ళకి వెళ్ళినప్పుడు అవి వాడతాను, లేదంటే దేవుడికి ఏదో ఒకటి వస్తువు కొనేసి పెట్టుకుంటాను నేను. ఈ డబ్బులన్నీ ఎంత వచ్చాయో మీరు కాన్ మీరు చెప్పండి. నేను తర్వాత వీడియోలో నేను మీకు చెప్తాను ఎంత వచ్చాయని టోటల్ మొత్తం. ఈ డబ్బులతో నేనైతే దేవుడికి ఏం కొన్నానని కూడా వీడియో నేను పెడతానండి. మీరు మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చిల్లర డబ్బులన్నీ నేను one rupee coin, two rupees, five, ten, twenty rupees coins అని ఇలా కవర్లో కట్టాను. ఈ టెన్ రూపీస్ అవన్నీ ఇలాగ నేను ఎలా ఉంచాను అనమాట. టోటల్ ఎంత ఉందో మీరు చెప్ గెస్ట్ చేసి చెప్పండి. Thank you.